ముందుగా నిర్గమకాండం, నిర్గమా నుంచి కొత్త నిబంధనకు వద్దాం. 20వ అధ్యాయం 12వ వచనము చూద్దాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. దీని గురించి మాట్లాడుకుందాం ఇంకొక వచనం చూసి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి 3 వచనములు. పిల్లలారా, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద, అక్కడ నీ దేశంలో అన్నాడు, ఇక్కడ ఇంకొంచెం వివరిస్తున్నాడు, భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అని చూస్తున్నాం. పిల్లలు అంటే చంటి పిల్లల, ప్రైమరీ స్కూల్లో ఉన్న వాళ్ళ, హై స్కూల్లో ఉన్న పిల్లల, కాలేజ్ పిల్లల, ఉద్యోగం చేసే పిల్లల, ఏ పిల్లలు చెప్పండి? ఏ పిల్లలు? తల్లిదండ్రులున్న పిల్లలందరూ. ఇందులో వయసుతో సంబంధమే లేదు. దీనికి వయసుకు దీనికి తల్లిదండ్రులను సన్మానించుట, తల్లిదండ్రులకు విధేయులై ఉండుట, తల్లిదండ్రులు గౌరవించుట అనే ప్రస్తావన వచ్చినప్పుడు పిల్లల వయసుతో సంబంధమే లేదు. వయసు ఏదైనా తల్లిదండ్రులను సన్మానించాల్సిందే, తల్లిదండ్రులకు విధేయులు అవ్వాల్సిందే, తల్లిదండ్రులు గౌరవించాల్సిందే. ఇది ఆజ్ఞ అంటున్నాడు దేవుడు. ఆజ్ఞ కుదిరితే కాదు. తల్లిదండ్రులు బలంగా ఉంటే విధేయులు ఉండడం, తల్లిదండ్రులు బలహీనులైపోతే మన ప్రతాపం చూపించడం. తల్లిదండ్రులతో సరదాగా ఉండడం వేరు. పిల్లలు తల్లిదండ్రులపై జోకులు వేస్తుంటారు, మాట్లాడుతుంటారు, ఆడుతుంటారు, అది వేరు. కానీ తల్లిదండ్రులను అవమానపరిచేలా మాట్లాడుతుంటారు కొంతమంది, తీసి పడేసి మాట్లాడుతుంటారు, వాళ్ళ గుండెలను గుచ్చుతున్నట్టుగా మాట్లాడుతుంటారు, మాటలతో తూట్లు పొడుస్తూ ఉంటారు. కొంతమంది అయితే భౌతిక దాడులు కూడా చేస్తుంటారు. ఇంతకంటే దౌర్భాగ్యమైన సిగ్గుకరమైనటువంటి పరిస్థితి ఇంకొకటి ఉండదు.
ఏమన్నాడు మొదటి వచనంలో 6వ అధ్యాయం, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఈరోజు మన కుటుంబాలలో ఎవరైనా పిల్లలు తల్లికి తండ్రికి గౌరవాన్ని ఇవ్వకుండా, మర్యాద ఇవ్వకుండా ఎదురు తిరిగే తత్వం, తిరగబడే తత్వం ఉంటే బహుశా ఈ మాటలు వింటుంటే దేవుడు మీతో నేరుగా మాట్లాడుతున్నాడని ఈ వేదికపై నుండి ఖచ్చితంగా గ్రహించాలి. లెక్క చెప్పాల్సిందే. నువ్వు నీ తల్లిని నువ్వెందుకు సన్మానించలేదు, గౌరవించలేదు? నీ తండ్రిని ఎందుకు నువ్వు సన్మానించలేదు, గౌరవించలేదు? ఎన్నో ఈరోజు మనము వీడియోలు చూస్తుంటాం సోషల్ మీడియాలో. తల్లిదండ్రులకు ఎంత మనోవేదన. పాపం వాళ్ళు ఎంతో సంపాదించి వీళ్ళకి ఇచ్చింటారు. తర్వాత వాళ్ళ విషయంలో వీళ్ళు వ్యవహరించే తీరు. ఇదే హైదరాబాదులో కొన్ని సంవత్సరాల కిందట జరిగిన ఒక కేసు గురించి మీతో మాట్లాడతాను. ముగ్గురు అన్నదమ్ములు, తండ్రి లేడు, తల్లి 6 ఎకరాల పొలం ఉంది ఆవిడకి. ముగ్గురు కుమారులకు పెళ్ళిళ్ళు చేసేసింది. పెళ్ళిళ్ళు చేయగా, సెటిల్ చేయగా మిగిలినటువంటి ఆస్తి ఒక 6 ఎకరాలు అయితే అది కూడా 2-2 ఎకరాలు ముగ్గురు కుమారులకు పనిచేసింది. రెండో కుమారుడి దగ్గర ఉంటుంది ఇప్పుడు. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, అప్పుడు. విషయం ఏంటంటే ముగ్గురు అన్నదమ్ములు పోలీస్ స్టేషన్లో ఉన్నారు ఒకరోజు. పంచాయతీ. ఇంతకేందనుకుంటున్నారు పంచాయతీ? రెండో కుమారుడు అన్నను తమ్ముడిని పోలీస్ స్టేషన్ పిలిపించాడు, ఎవరి దగ్గర అయితే అమ్మ ఉంటుందో. ఇంతకేంటని అడిగితే ఆ కేసు విని పోలీసులే ముక్కు మీద వేలేసుకున్నారు. కేసు ఏందనుకుంటున్నారు? ఈ రెండవ కుమారుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మా అమ్మ ఇప్పుడు బతికే ఉంది, నేనే చూసుకుంటున్నాను, రేపు పొద్దున మా అమ్మ చచ్చిపోతే అంత్యక్రియలు మా అన్న చేస్తాడా, నా తమ్ముడు చేస్తాడా, అదేదో ఇప్పుడే మాట్లాడేసుకుంటే అయిపోతుందండి. అంత్యక్రియల ఖర్చులు కూడా నేనే పెట్టుకోవాలా, లేకపోతే అన్న పెట్టుకుంటాడా, తమ్ముడు పెట్టుకుంటాడా తేల్చమని చెప్తున్నా అడుగుతున్నాడు రెండో కుమారుడు. దానికి వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు చెప్పట్లేదు, మీరు తేల్చండి అని. అన్న అంటున్నాడు, అంతా నేనెందుకు పెట్టుకోవాలి, వాడు కూడా ఉన్నాడు కదా చిన్నోడు, ఆడిని కూడా అడగని అంటున్నాడు అన్న. ఇంకా తమ్ముడు ఏమంటాడో మీరు ఆలోచించాలి. పోలీస్ స్టేషన్ వరకు కేసు వెళ్ళిందంటే ఆ ముగ్గురు ఏం మాట్లాడుకుని అంటారో మీకు అర్థమై ఉండాలి. అంటే ఇప్పుడు పోలీసులు ఏం చేయాలి? అంత్యక్రియల ఖర్చులు ఎంత అయ్యో లెక్కలేసి, రెండో కుమారుడు ఆల్రెడీ ఇప్పుడు చూసుకుంటున్నాడు కనుక ఇప్పుడు అది పెద్దోడు పెట్టాలా చిన్నోడు పెట్టాలా? వినడానికే ఎంత దౌర్భాగ్యంగా ఉంది కేసు, ఆలోచించండి.
గుండెల మీద పెట్టుకొని పెంచుతారు పిల్లల్ని. ఆ తల్లిదండ్రులు చూసుకోవడానికి కనీసం ఇంత మనసు కూడా ఉండదు పిల్లలకి. ఒక వయసు వచ్చిన తర్వాత, బలం వచ్చిన తర్వాత, రెక్కలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను ఏమాత్రం పట్టించుకోనని ఒక దౌర్భాగ్యపు పరిస్థితి. ఒక విషయం చెప్పనా? తల్లిదండ్రులను బాగా చూసుకున్న వాళ్ళకే భవిష్యత్తులో ఒక చక్కని స్థితి దేవుడిస్తాడు. ఈరోజు తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే బతికున్నప్పుడే పాఠాలు నేర్పించిన తర్వాతనే చంపుతాడు దేవుడు. అంటే ఊరికే చంపడు, అంటే కళ్ళు తెరుచుకునేలా చేస్తాడు. ఆ రోజు మీ అమ్మను నువ్వు సరిగా చూసుకోలేదు గనుక నీకు ఇప్పుడు అర్థమవుతుందా? మీ నాన్న నువ్వు సరిగా చూసుకోలేదు కనుక నీకు అర్థమవుతుందా అనే బుద్ధి పాఠం చక్కగా స్క్రీన్ ఒకటే ఉండదు, పిక్చర్ అంతా కనపడుతుంటుంది. ఆ పాఠం నేర్పించిన తర్వాతనే చావు అనేది వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి ఇది. ఏమి అనలేని బలహీనులు వాళ్ళేమో, వాళ్ళ స్థితిని చూస్తున్న దేవుడు బలవంతుడే, నిత్య శక్తిమంతుడైన. <laughs> Right, very good. ఒకవేళ ఎవరైనా చిన్నపిల్లలతో సహా ఈరోజు నా మాటలు అర్థమయ్యే సండే స్కూల్ పిల్లల నుంచి, టీనేజ్లో ఉండేటువంటి పిల్లల నుంచి, యవనస్తులు ఎవరైతే వాళ్ళ నుంచి ఎవరైనా సరే, పెళ్ళిళ్ళైన వాళ్ళతో సహా తల్లిదండ్రుల విషయంలో మనం నిర్లక్ష్యాన్ని వహిస్తుంటే దీని విషయమే మనం కళ్ళు తెరుచుకోవాలి. వాళ్ళను క్షమించమని అడగాలి, దేవుణ్ణి క్షమించమని అడగాలి. There is no other question. ఆజ్ఞ అన్నాడంతే. ఆజ్ఞ. కంటికి కనిపించే తల్లిదండ్రులనే మనం సరిగ్గా గౌరవించినప్పుడు కనిపించని ఆ తండ్రిని, కనిపించని ఆ దేవుణ్ణి నేను గౌరవిస్తానని చెప్పడం ఒక పచ్చి అబద్ధం అవుతుంది. పోతే.